ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఈ వీడియో మీ కళ్ళ ముందు వచ్చింది అంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలోని ఇప్పుడే ఒక మౌనమైన కానీ అత్యంత శక్తివంతమైన విధి మార్పు ప్రారంభమైంది. ఎవరికి తెలియకుండా, శబ్దం లేకుండా మీ ఆత్మస్థైర్లో జరుగుతున్న ఈ మార్పు మీ గతాన్ని ముగించి కొత్త జీవితానికి తలుపు తెరవబోతుంది. మీ ఇంట్లో ఒక రహస్య శక్తి తిరుగుతుంది. ఆ శక్తి మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, కాపాడడానికి. మీరు ఒంటరిగా ఉన్నారని అనుకున్న ప్రతి క్షణంలో ఆ శక్తి మిమ్మల్ని గమనిస్తుంది, దారి చూపిస్తుంది. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎందుకు ఇన్ని ఆలస్యాలు వచ్చాయో, ఎందుకు నమ్మిన వాళ్ళే దూరం అయ్యారో, ఎందుకు మీరు మంచిగా ఉన్న బాధే ఎదురైందో ఇప్పుడు ఒక్కొక్కటిగా అర్థమయ్యే సమయం వచ్చింది. ముఖ్యంగా బి అక్షరం ప్రారంభమయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట, చూపించే ఒక దారి మీ జీవితాన్ని పూర్తిగా తిప్పేసే శక్తి కలిగి ఉంటుంది. అతడు ఎందుకు ఇప్పుడే వస్తున్నాడు అని నిజం తెలిస్తే మీకు మీ జీవితమే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న సమయమంతా దయచేసి ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని మనసును పూర్తిగా శాంతిగా ఉంచుకొని వినండి. ఇది సాధారణమైన జ్యోతిష్యం కాదు. ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన లోతైన, నిజమైన, జీవితాన్ని మార్చగల సమాచారం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు బలం. ఇలాంటి సత్యమైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా ఎంతోమందికి చేరవేయడానికి సహాయపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారు అంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలను మీరు ఎప్పటికీ కూడా మిస్ అవ్వరు. అత్యంత ముఖ్యమైన విషయం ఒకటే, దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకండి, చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చే అసలు నిజాలు చివర్లోనే బయటపడతాయి. ఇది 100% జరుగుతుంది. ఈ రాశి వారి జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. ఈ రాశి వారి జన్మ స్వభావం దేవతల కృపతో జన్మించిన ఆత్మ. ఈ రాశిలో జన్మించిన ప్రతి వ్యక్తి సాధారణమైన మనిషి కాదు. ఈ రాశి వారికి జన్మతోనే ఒక ప్రత్యేకమైన దైవానుగ్రహం ఉంటుంది. ఇతర రాశుల వారిలా బయటకు వెళ్ళని వెంటనే కనిపించదు, కానీ లోతుకు పరిశీలిస్తే ఈ రాశి వ్యక్తుల జీవితం అంతా ఒక అదృశ్య శక్తి చేత నడిపించబడుతున్నట్టు అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుకులు, అనవసరమైన కష్టాలు, అర్థం కాని బాధలు అనుభవిస్తారు. అయినా కూడా ప్రతిసారి పూర్తిగా కూలిపోయే పరిస్థితుల్లోనూ ఎవరో ఒకరు ఏదో ఒక సంఘటన వారిని కాపాడుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ రాశి వారి మీకు గురువు, జ్ఞానం, ధర్మం, దైవకృప అన్నీ. ఈ రాశి వారు ఎన్ని తప్పులు చేసినా, ఎంత దూరం వెళ్ళినా చివరికి ధర్మ మార్గం తిరిగి వస్తారు. వీరి లోపల చాలా నిజాయితీ కలవారు. బయట కోపంగా, నిర్లక్ష్యం కనిపించినా మనసులో మాత్రం చాలా పవిత్రంగా ఆలోచించేవారు. ఈ రాశి వారి జీవితంలో ఒక విచిత్రమైన లక్షణం ఉంటుంది. మీరు ఇతరులకు మేలు చేయాలనుకుంటారు, కానీ అదే సమయంలో వారి మంచితనాన్ని చాలామంది దుర్వినియోగం చేస్తారు. దాంతో మీరు మౌనంగా బాధపడతారు. కానీ ఆ మౌనమే ఒకరోజు వారి ఆయుధంగా మారుతుంది. దేవతల కృప అంటే సంపద, సుఖం మాత్రమే కాదు, సరైన సమయంలో సరైన దారి చూపించే అసలైన కృప. ఈ రాశి వారు ఏ పని చేసినా ఆలస్యంగా ఫలితం వస్తుంది. కానీ వచ్చినప్పుడు మాత్రం జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. చిన్న చిన్న అవకాశాల కోసం మీరు పుట్టలేదు. ఒక పెద్ద మార్పు కోసం, ఒక గొప్ప అనుభవం కోసం ఈ రాశిలో జన్మించారు. అందుకే జీవిత ఆరంభంలో కష్టాలు, మధ్యలో గందరగోళం, చివరిలో స్థిరత్వం అనే ఒక ప్రత్యేకమైన జీవన గమనం మీకు ఉంటుంది. ఇప్పటి వరకు మీరు అనుకుంటున్నది ఒకటి, జరిగింది మరొకటి అయి ఉండొచ్చు. కానీ అది మీ బలహీనత కాదు. అది దేవుడు మిమ్మల్ని ఒక నిర్దిష్ట దారికి తీసుకెళ్ళడానికి తీసుకున్న ఏర్పాటు. ఈ రాశి వారి జీవితంలో ఏది అనవసరం కాదు. ప్రతి సంఘటన వెనుక ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థం ఇప్పుడు మీకు నెమ్మదిగా అర్థమయ్యే సమయం మొదలైంది. ఇప్పటి వరకు ఎదురైన కష్టాల వెనుక ఉన్న రహస్యం. మీరు ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు సాధారణమైనవి కావు. ఇతరులు చిన్న సమస్యకి కుంగిపోతే మీరు మాత్రం పెద్ద పెద్ద దెబ్బల్ని కూడా మౌనంగా భరించారు. ఎందుకు మీకు ఇలా ఎందుకు జరుగుతుందని ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రశ్నించుంటారు. నిజానికి ఆ ప్రశ్నకు సమాధానం ఇది. ఈ రాశి వారి జీవితంలో కష్టాలు శిక్షలా రావు, అది శుద్ధి ప్రక్రియలా వస్తాయి. బంగారాన్ని అగ్నిలో పెట్టినప్పుడు అది మెరిసేలా మీ ఆత్మను బలంగా చేయడానికి ఈ కష్టాలు వచ్చాయి. మీరు నమ్మిన వాళ్ళు దూరం కావడం, ఆశ పెట్టుకున్న చోట మోసం జరగడం, చివరి నిమిషంలో అవకాశాలు చేజారిపోవడం, ఇవన్నీ ఒకే కారణం వల్ల జరిగాయి. మీ జీవితం ఒక స్థాయికి చేరే ముందు మీరు ఎవరి ముందు ఆధారపడకూడదు అనే ఒక ఎవరి మీద ఆశ పెట్టుకున్న చివరికి నిరాశ ఎదురైంది. కానీ అదే సమయంలో మీలో ఒక అంతర్గత బలం పెరిగింది. మీరు ఒంటరిగా నిలబడగలిగే శక్తిని సంపాదించారు. ఇది చాలామందికి జీవితాంతం కాదు. ఇంకొక ముఖ్యమైన రహస్యం ఏమిటంటే మీ కష్టాలు ఇతరుల పాపాల వల్ల కూడా వచ్చాయి. మీ చుట్టూ ఉన్న కొందరు వ్యక్తులు మీ మంచితనాన్ని చూసి అసూయతో లోపల నెగిటివ్ ఆశలను పెంచుకున్నారు. వారు మీ గురించి చెడుగా మాట్లాడారు, మీ ఎదుగుదల ఆపాలని ప్రయత్నించారు. కానీ ఈ రాశి వారికి దేవతల రక్షణ ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నాలు పూర్తిగా ఫలించలేదు. అయితే ఆ నెగిటివ్ శక్తి ప్రభావం వల్ల ఆలస్యం, అవరోధాలు మాత్రం వచ్చాయి. ఇప్పుడు ఆ ప్రభావం తగ్గే దశకు వచ్చింది. మీరు అనుభవించిన ప్రతి కన్నీటి చుక్క ఒకరోజు మీకు అదృష్టంగా మారుతుంది. ఇప్పటి వరకు మీరు కోల్పోయిన ప్రతిదీ ఒక పెద్ద లాభానికి ముందస్తు పని మాత్రమే. ఈ కష్టాల వెనుక ఉన్న అసలు ఉద్దేశం మీరు ఆపడం కాదు, మీరు సరైన సమయంలో సరైన స్థాయికి చేర్చడం. ఇప్పుడు ఆ సమయం దగ్గర పడుతుంది. మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న అదృశ్య శక్తి ఇది చాలామందికి నమ్మశక్యం కాని విషయం. కానీ ఈ రాశి వారి ఇంట్లో ఒక అదృశ్య శక్తి ఎప్పుడు ఉంటుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో ఒక భావన, ఎవరో చూస్తున్నట్టు అనిపించడం, అకస్మాత్తుగా ఒక ఆలోచన రావడం, కళ్ళల్లో సంకేతాలు కనిపించడం, ఇవన్నీ అదే శక్తి లక్షణాలు. ఈ శక్తి భయపెట్టడానికి కాదు, రక్షించడానికి. ఇది మీ పితృదేవతల శక్తి కావచ్చు, లేదా మీరు గత జన్మలో చేసిన ఒక పుణ్య కార్యానికి ప్రతిఫలం కావచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి పితృ రుణం బలంగా ఉంటుంది. అందుకే వారి ఇంట్లో దైవ సంబంధమైన శక్తి ఎక్కువగా ఉంటుంది. మీరు గమనించారా? పెద్ద ప్రమాదం నుంచి చివరి నిమిషంలో తప్పించుకోవడం, తీవ్రమైన సమస్య తలెత్తుతున్న సమయంలో అకస్మాత్తుగా పరిష్కారం రావడం, ఇవన్నీ ఆ శక్తి చేసే పని. కానీ మీరు ఎప్పుడైనా ఆ శక్తిని నిర్లక్ష్యం చేశారంటే అప్పుడు మీ జీవితంలో అసహనం పెరుగుతుంది. ఇటీవల మీ ఇంట్లో వాతావరణం మారిందా? చిన్న విషయాలకు కూడా టెన్షన్ పెరుగుతుందా? రాత్రి వేళ నిద్ర సరిగ్గా రావడం లేదా? అకస్మాత్తుగా మేల్కొనడం జరుగుతుందా? ఇవన్నీ ఆ శక్తి మీరు హెచ్చరిస్తున్న సంకేతాలు. ఈ శక్తి ఒక విషయం కోరుకుంటుంది, గౌరవం. మీరు మీ ఇంట్లో దైవనామస్మరణ చేయడం, పితరులను స్మరించడం, చెడు మాటలు తగ్గించడం మొదలు పెడితే ఈ శక్తి మరింత బలంగా పనిచేస్తుంది. అప్పుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన ప్రతి వ్యక్తి మీకు మంచి చేస్తాడు. ఇది కేవలం విశ్వాసం కాదు, ఈ రాశి వారి జీవితంలో ఎన్నోసార్లు రుజువైన సత్యం. ఆ శక్తి మీకు శత్రువా లేదా రక్షకుడా? చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఈ శక్తి నిజంగా మంచిదేనా లేక ఏదైనా నెగిటివ్ ప్రభావమా అని. స్పష్టంగా చెప్పాలి అంటే ఈ రాశి వారి ఇంట్లో ఉన్న శక్తి శత్రువు కాదు. కానీ మీరు చేసే పనుల మీద ఆధారపడి అది రక్షకుడిగా లేక మౌన సాక్షిగా మారుతుంది. మీరు తప్పు మార్గంలో వెళ్తున్నప్పుడు ఈ శక్తి అడ్డంకులు సృష్టిస్తుంది. అప్పుడు మీకు అనిపిస్తుంది, ఎందుకు ప్రతిదీ నా ఎదుట ఆగిపోతుందని. నిజానికి అది మీను కాపాడే ప్రయత్నం. మీరు సరైన మార్గంలో ఉన్నప్పుడు మాత్రం అదే శక్తి తలుపు తెరుస్తుంది. ఈ శక్తి మీ జీవితంలో కొన్ని వ్యక్తులను దూరం చేస్తుంది. మీరు బాధపడతారు, కానీ తర్వాత కాలంలో అర్థమవుతుంది వారు ఉండి ఉంటే మీకు ఇంకా పెద్ద నష్టం జరిగేదని. అలాగే కొన్ని వ్యక్తులను అకస్మాత్తుగా మీ జీవితంలోకి తీసుకొస్తుంది. వారి ద్వారా మీ జీవితం మారుతుంది. ఇటీవల మీకు ఎవరో ఒకరి మీద అనుమానం పెరిగిందా? లేదా ఒక వ్యక్తి మాటలు మీకు అసహనంగా అనిపిస్తున్నాయా? ఇది యాదృచ్ఛికం కాదు. ఆ శక్తి మీకు ముందే సంకేతం ఇస్తుంది. ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలో, ఎవరి మాట నమ్మాలో మీకు లోపల తెలుస్తుంది. ఈ శక్తిని శత్రువుగా భావిస్తే మీ జీవితం భారంగా అనిపిస్తుంది. అదే దీన్ని రక్షకుడిగా అంగీకరిస్తే మీ జీవితం సులభంగా మారుతుంది. ఇది ఈ రాశి వారి జీవితంలో అత్యంత కీలకమైన రహస్యం. బి అక్షరమై ప్రారంభమయ్యే వ్యక్తి ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం. బి అనే అక్షరం ప్రారంభమయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలోకి చాలా కీలకంగా పాత్ర పోషించబోతున్నారు. ఈ వ్యక్తి మీ కొత్తవాడు కావచ్చు, లేదా ఇప్పటికే పరిచయం ఉన్నవాడు కావచ్చు. కానీ ఇప్పటి వరకు మీ అతని కోడంతో చూడలేదు. ఈ వ్యక్తి ద్వారా మీకు ఒక సమాచారం, ఒక అవకాశం, ఒక సత్యం బయటపడుతుంది. ఆ విషయం మీకు ముందుగా ఆశ్చర్యం కలిగించవచ్చు, తర్వాత భయాన్ని కూడా కలిగించవచ్చు. కానీ చివరికి అదే మీ జీవితాన్ని సరైన దారిలో పెట్టే మార్గదర్శకంగా మారుతుంది. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఇప్పుడే రావాల్సిన అవసరం ఉంది కాబట్టే వస్తున్నారు. మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు ఈ వ్యక్తి మాట మీ చెవిన పడాలి.
లేకుంటే మరి పాత తప్పే చేసేవారు. బి అక్షరం కలిగిన వ్యక్తి మీకు మోసం చేయడానికి కాదు, కానీ నిజం చెప్పడానికి వస్తాడు. ఆ నిజం కొంచెం చేదుగా అనిపించినా దీర్ఘకాలంలో మీకు మేలు చేస్తుంది. ఈ వ్యక్తి మాటలు నిర్లక్ష్యం చేయకండి. ఈ వ్యక్తి మీ ఇంట్లో అడుగుపెట్టే క్షణం నుంచి మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. మీ మనసులో ఉన్న గందరగోళం తగ్గుతుంది. మీరు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు అనుభవించారో ఒక అర్థం దొరుకుతుంది. ఇది ఈ రాశి వారి జీవితంలో చాలా అరుదుగా వచ్చే సంఘటన. ఈ అవకాశాన్ని మీరు గుర్తిస్తే మీ జీవితం పూర్తిగా కొత్త మలుపు తిరుగుతుంది. ఆ వ్యక్తి ఎందుకు ఇప్పుడు వస్తున్నారు? కాలచక్రం ఇచ్చిన సంకేతం. మీ జీవితంలో కొన్ని సంఘటనలు చాలా ఆలస్యంగా జరుగుతున్నట్టు అనిపిస్తాయి. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మార్పు ఇప్పుడు ఎందుకు మొదలవుతుంది అనే సందేహం మీలో ఉండొచ్చు. దీనికి కారణం కాలచక్రం. ఈ రాశి వారికి సమయం చాలా కీలకం. ముందుగానే జరిగితే నష్టం, ఆలస్యం అయితే బాధ. అందుకే ప్రతిదీ ఒక నిర్దిష్ట క్షణంలోనే జరుగుతుంది. బి అక్షరంతో ప్రారంభమయ్యే ఆ వ్యక్తి ఇప్పుడే రావడానికి కారణం మీరు మానసికంగా సిద్ధం అవ్వడం. కొన్ని సంవత్సరాల క్రితం అతడు వచ్చుంటే మీరు వినే స్థితిలో ఉండేవారు కాదు. అప్పట్లో మీలో కోపం, ఆవేశం, తొందరపాటు ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మీరు మౌనంగా ఆలోచించే స్థితికి వచ్చారు. అదే సమయం ఈ వ్యక్తి రావడం వెనక మరో కారణం కూడా ఉంది. మీ జీవితంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకునే మలుపు మీరు చేరుకున్నారు. ఆ నిర్ణయం సరైనదా కాదా అన్నది మీ భవిష్యత్తులో నిర్ణయిస్తుంది. దేవుడు నేరుగా వచ్చి చెప్పడు. ఒక వ్యక్తి రూపంలో, ఒక మాట రూపంలో సంకేతం ఇస్తాడు. అదే ఈ వ్యక్తి. ఇటీవల మీరు లోపలే ఒక ప్రశ్నతో బాధపడుతున్నారు. ముందుకు వెళ్ళాలా లేదా ఇక్కడే ఆగాలా? ఆ సందేహానికి సమాధానం చెప్పడానికి ఈ వ్యక్తి వస్తున్నారు. మీరు గమనించాల్సింది ఒకటే, అతని మాటలు సాధారణంగా అనిపించిన లోతుగా ఆలోచిస్తే అదే మీకు దారి చూపిస్తాయి. ఈ సమయం తప్పితే మళ్ళీ చాలా ఆలస్యం అవుతుంది. అందుకే కాలం మీకు చివరి హెచ్చరికలా ఈ వ్యక్తిని పంపుతుంది. ఇది భయపెట్టే విషయం కాదు, ఇది అవకాశం. జనవరి 22, 23, 24, 25 ఈ 3 రోజులు చాలామందికి మంచి రోజులు. ఈ రాశి వారికి ఇది అంతర్గత మార్పు జరిగే రోజు. బయట ఎటువంటి అడావిడి కనిపించకపోయినా లోపల ఒక తలుపు తెరుచుకుంటుంది. మీరు గమనించకపోయినా మీ జీవిత దిశ మారడం మొదలవుతుంది. ఈ రోజు మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మీరు పట్టుకుని ఉన్నది తప్పుదారి అని, లేదా అవసరం లేని భారమని. ఒక ఆలోచన వదిలేయాలనే భావన బలంగా వస్తుంది. అదే విధి మార్పుకు మొదటి అడుగు. ఈ రోజున మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండాలని అనిపిస్తుంది. జనాల మధ్యలో ఉన్నా కూడా మనసు లోపలికి వెళ్ళిపోతుంది. ఇది మంచిదే, ఎందుకంటే ఈ రోజు మీ ఆత్మ మీతో మాట్లాడుతుంది. మీరు దాన్ని వినగలిగితే చాలా పెద్ద పొరపాటు నుంచి తప్పించుకుంటారు. జనవరి 22 మీరు వినే మాట, చదివే వాక్యం అన్ని సంకేతాలే. వాటిని తేలిగ్గా తీసుకోకండి. అదే మీ భవిష్యత్తుకు బీజం. ఈరోజు మీరు చేసే చిన్న మార్పు రాబోయే నెలలన్నిటిపైన ప్రభావం చూపుతుంది. ఈ రోజున కోపం, తర్కం, మొండితనం తగ్గిస్తే విధి మీ వైపు తిరుగుతుంది. అదే మీరు గట్టిగా ఎదిరిస్తే కొంత ఆలస్యం మాత్రం తప్పదు.
జనవరి 22 అదృష్టం మార్పు. మీకు కేవలం కొత్త సంవత్సరంలో కొత్త శ్వాసగా ఆలోచన, కొత్త మార్గం. ఈరోజు ఉదయం లేచినప్పుడు మీలో ఏదో ఒక తేలికపాటు ఉంటుంది. సమస్యలు ఉన్నా కూడా మనస్సు భారంగా ఉండదు. ఇది అదృష్ట మార్పు మొదలైన సంకేతం. ఈ రోజున మీరు వినే ఒక వార్త, మాట్లాడే ఒక సంభాషణ మీకు ఆలోచన పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పటి వరకు అసాధ్యంగా అనిపించిన విషయం ఇప్పుడు సాధ్యంగా అనిపిస్తుంది. ఇది ఊహ కాదు, ఇది గ్రహ ప్రభావం. జనవరి 23న మీరు తీసుకునే ప్రభావాలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. డబ్బు, ఉద్యోగం, నివాసం, సంబంధాల విషయంలో ఈరోజు మీరు భయపడకుండా ఒక అడుగు వేస్తే విధి మరో రెండు అడుగులు ముందుకేస్తుంది. ఈ రోజు నుంచి మీ జీవితంలో ఒక విచిత్రమైన సహకారం మొదలవుతుంది. మీరు అడగకుండానే సహాయం వస్తుంది. అడ్డంకులు తేలికగా తొలగిపోతాయి. కానీ ఇది శాశ్వతం కావాలి అంటే మీరు నిజాయితీగా ఉండాలి. మీ మనసులో ఒకటి, బయట ఒకటి పెట్టుకుంటే మీ శక్తి వెంటనే తగ్గిపోతుంది. జనవరి 23న మీరు గుర్తు చేసుకున్న క్షణం నుంచి మీ జీవితంలో రక్షణ ప్రారంభమవుతుంది. జనవరి 23 మాటల ద్వారా జరిగే అద్భుతం. మాటలు చాలా శక్తివంతంగా ఉంటాయి. మీరు మాట్లాడే మాట మాత్రమే కాదు, మీరు వినే మాట కూడా మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఒక సాధారణ సంభాషణలో చెప్పిన ఒక వాక్యం మీకు లోతుగా తాకుతుంది. అది మీకు మార్గదర్శకం అవుతుంది. జనవరి 24న బి అక్షరంతో ఉన్న వ్యక్తితో మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ సంభాషణ చాలా సాధారణంగా మొదలవుతుంది, కానీ చివరికి మీ మనసులోని చాలా ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఈరోజు మీరు ఎవరికైనా మీ బాధ చెప్పవచ్చు. అది సరైన వ్యక్తి అయితే మీకు ఊహించని పరిష్కారం దొరుకుతుంది. కానీ అందరికీ చెప్పకండి. ఈరోజు మాటలకు ఫలితం వెంటనే వస్తుంది. జనవరి 24న మీరు ఒక అంగీకారాన్ని అంగీకరిస్తారు. ఒక తప్పించుకున్న విషయం మీ స్పష్టంగా ఎదురవుతుంది. అదే మీ విముక్తి. ఆ నిజాన్ని అంగీకరించిన క్షణం నుంచి మీపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. ఈరోజు నోటి నుంచి వచ్చే ప్రతి మాట ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే ఈరోజు పలికిన మాటలు రాబోయే రోజుల్లో నిజమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తుది నిర్ణయం జీవిత మలుపు. జనవరిన ఈ 24న తుది నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇది చాలా పెద్ద నిర్ణయంగా అనిపించకపోవచ్చు, కానీ దీని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. మీరు ఏ దారి ఎంచుకుంటారో అదే రాబోయే సంవత్సరాల దిశ నుంచి నిర్ణయిస్తుంది. ఈరోజు మీలో ఒక ధైర్యం పుడుతుంది. ఇప్పటి వరకు వెనక్కి లాగిన భయం తగ్గుతుంది. మీరు స్పష్టంగా ఒక మాట చెప్పగలుగుతారు, ఒక నిర్ణయం తీసుకోగలుగుతారు. అదే మీ విజయం. మీరు ఒక విషయాన్ని పూర్తిగా వదిలేయొచ్చు. అది వ్యక్తి కావచ్చు, అలవాటు కావచ్చు, ఆలోచన కావచ్చు. వదిలిన క్షణంలో బాధ కలిగిన కొద్ది రోజుల్లోనే అది మీకు తేలికగా అనిపిస్తుంది. ఈరోజు మీరు దేవుడి మీద పూర్తిగా నమ్మకం పెడితే విధి కూడా మీ మీద నమ్మకం పెడుతుంది. మీరు ఒంటరిగా లేరనే భావన బలంగా కలుగుతుంది.
జనవరి 24తో ఒక చక్రం ముగుస్తుంది, కొత్త చక్రం మొదలవుతుంది. ఇది ఈ రాశి వారి జీవితంలో చాలా కీలకమైన మలుపు. మీరు దీన్ని గుర్తిస్తే మీ జీవితం ఇక మునుపులా ఉండదు. ఆర్థిక పరిస్థితిలో మౌనంగా జరుగుతున్న మార్పు. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఒక దశలో డబ్బు చేతిలో నిలబడదు. ఎంత సంపాదించినా ఎక్కడికో వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. మరొక దశలో మాత్రం చిన్న ప్రయత్నం చేసినా డబ్బు స్వయంగా వచ్చి చేరినట్టు ఉంటుంది. ఇప్పటి వరకు మీరు మొదటి దశను ఎక్కువగా చూశారు. కారణం మీరు డబ్బును తక్కువగా చూడడం కాదు, డబ్బు మీ జీవితంలోకి రావడానికి సరైన సమయం రాకపోవడమే. ఇప్పుడు మౌనంగా ఒక మార్పు మొదలైంది. బయటకు పెద్దగా కనిపించకపోయినా లోపల మాత్రం మీ ఆర్థిక చక్రం తిరుగుతుంది. మీరు గమనించకపోయినా మీ ఖర్చుల విధానం మారుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతున్నాయి. అవసరమైన చోట మాత్రమే డబ్బు వెచ్చించాలనే ఆలోచన వస్తుంది. ఇది చాలా కీలకమైన మార్పు. ఎందుకంటే ఈ రాశి వారికి డబ్బు రావడం కంటే దాన్ని నిలబెట్టుకోవడమే అసలు పరీక్ష. ఇటీవల మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించడం మొదలుపెట్టారు. ఎవరికైనా అప్పు ఇవ్వాలంటే రెండుసార్లు ఆలోచిస్తున్నారు. గతంలో మీరు మీ మంచితనంతో చాలా మందిని నమ్మి నష్టపోయారు. ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళీ రాకుండా దేవుడు మీకు బుద్ధినిస్తున్నాడు. కాబట్టి మీరు ఇది శుభసూచకం మీకు. ఇంకొక విషయం గమనించాలి. మీకు వచ్చే డబ్బు ఒకే మార్గం కాకుండా 2 లేదా 3 మార్గాల ద్వారా వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది ఒక్కసారిగా పెద్ద మొత్తంగా కాకపోయినా నెమ్మదిగా కానీ స్థిరంగా పెరుగుతుంది. ఈ రాశి వారికి పెద్ద మొత్తంలో ఒకేసారిగా డబ్బు వస్తే నిలబడదు. కానీ నెమ్మదిగా వచ్చిన సంపాదన మాత్రం జీవితాంతం ఉపయోగపడుతుంది. ఈ మౌన మార్పు వలన మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. డబ్బు అనేది దేవుడి ఆశీర్వాదం మాత్రమే కాదు, బాధ్యత కూడా. మీరు దానిని ఎలా గౌరవిస్తారో కాబట్టి అది మీ జీవితంలో ఉంటుంది లేదా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు ఆ గౌరవాన్ని నేర్చుకుంటున్నారు. అందుకే ఆర్థిక స్థిరత్వం మీ జీవితంలోకి అడుగుపెడుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో రహస్య సహాయం. మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్ని పనులు మీరు ఎంత ప్రయత్నం చేసినా కదలవు. కానీ అదే పని ఒకరోజు అకస్మాత్తుగా ముందుకు సాగిపోతుంది. ఎవరో ఒకరు సహాయం చేసినట్టు, ఏదో ఒక తలుపు తానే తెరుచుకున్నట్టు అనిపిస్తుంది. ఇదే రహస్య సహాయం. ఈ రాశి వారికి ఈ సహాయం ఎప్పుడు బహిరంగానే రాదు, మౌనంగా వెనుక నుంచే జరుగుతుంది. ఉద్యోగం చేస్తున్న ఈ రాశి వారికి పై అధికారుల నుంచి లేదా అనుకోని వ్యక్తుల నుంచి మద్దతు లభిస్తుంది. మీరు చేసిన పని ఇప్పుడు గుర్తింపుకొస్తుంది. కానీ ఆ గుర్తింపు ఒక్కసారిగా పెద్దగా రాదు. మొదట చిన్న బాధ్యత, ఆ తర్వాత కొంచెం ఎక్కువ నమ్మకం, చివరికి ఒక కీలక అవకాశం.
ఈ క్రమం తప్పకుండా జరుగుతుంది. వ్యాపారం చేసే ఈ రాశి వారికి కూడా ఇదే పరిస్థితి. ఇప్పటి వరకు మీరు పెట్టిన శ్రమకు తగిన ఫలితం రాలేదని బాధపడి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఒక వ్యక్తి లేదా ఒక పరిచయం ద్వారా మీ వ్యాపారం కొత్త దిశలోకి వెళ్తుంది. అది కొత్త కస్టమర్ కావచ్చు, కొత్త భాగస్వామి కావచ్చు, లేదా ఒక మంచి సలహా కావచ్చు. ఆ సలహానే మీ వ్యాపారాన్ని నిలబెడుతుంది. ఈ రహస్య సహాయం వెనుక కారణం మీరు ఇప్పటి వరకు చూపించిన సహనం. మీరు అన్యాయం జరిగినా గొడవలు చేయలేదు, నష్టపోయినా నోటిని కట్టుకున్నారు. అదే మౌనం ఇప్పుడు మీకు సహాయంగా మారుతుంది. దేవుడు కూడా అందరికీ సహాయం చేయడు. తట్టుకునే శక్తి ఉన్న వారికి నిజమైన సహాయం ఇస్తాడు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒకటే, మీ పనిని మీద నమ్మకం ఉంచండి. ఎవరు అడ్డుపడతారని భయపడకండి. మీ పనిని మీరు నిజాయితీగా చేస్తే మిగతా పనంతా కూడా విధి చూసుకుంటుంది. కుటుంబంలో ఒక నిజం బయటపడే సూచన. ఈ రాశి వారి కుటుంబ జీవితంలో ఎప్పుడు ఒక రహస్యం ఉంటుంది. అది అందరికీ తెలిసిన నిజం కాకపోవచ్చు. కానీ మీ మనసులో ఎప్పుడు ఒక అనుమానం, ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఈ వ్యక్తి ఇలా ప్రవర్తిస్తున్నాడు అనే సందేహం. ఇప్పుడు ఆ సందేహానికి సమాధానం దొరికే సమయం వచ్చింది. కుటుంబంలో ఒక వ్యక్తి గురించి మీరు పూర్తిగా తప్పుగా అర్థం చేసుకొని ఉండొచ్చు, లేదా ఒక నిజాన్ని దాచిపెట్టడం వలన చాలా అపార్థాలు ఏర్పడి ఉండొచ్చు. ఆ నిజం బయటపడితే మొదట మీకు షాక్ కలగవచ్చు, బాధ కూడా కలగవచ్చు. కానీ అదే నిజం మీకు విముక్తినిస్తుంది. ఈ నిజం బయటపడడం వలన కుటుంబంలో వాతావరణం మారుతుంది. ఇప్పటి వరకు ఉన్న బుద్ధిని తగ్గుతుంది. మౌనంగా ఉన్న సమస్య మాట్లాడే స్థాయికి వస్తుంది. ఈ రాశి వారికి ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది మాటలో కాకుండా మనసులో బాధను దాచుకునే స్వభావం కలవారు. ఈ సమయంలో మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సి రావచ్చు. ఆ నిర్ణయం కుటుంబ సభ్యులందరికీ కూడా నచ్చకపోవచ్చు, కానీ మీ అంతరాత్మకు నచ్చుతుంది. అదే సరైన నిర్ణయం. అందరి సంతోషం కోసం మీ జీవితాన్ని త్యాగం చేయాల్సిన అవసరం ఇక లేదు. ఈ నిజం బయటపడడం మీకు ఒక బోధన కూడా ఇస్తుంది. నిజం ఎప్పటికైనా బయటపడుతుంది. దాన్ని ఎంతకాలం దాచినా చివరికి అదే మనసును గాయపరుస్తుంది. ఇది మీకు ఆ బరువును వదిలేస్తున్నారు. గత జన్మ పుణ్యం ఇప్పుడు ఫలించడం ఎలా? ఈ రాశి వారి జీవితంలో ఒక ప్రత్యేకత ఉంది. మీరు చాలాసార్లు తమకు తెలియకుండానే మంచి పనులు చేస్తారు. ఎవరికైనా సహాయం చేయడం, బాధలో ఉన్న వారికి ధైర్యం చెప్పడం, నిస్వార్థంగా చేయూత ఇవ్వడం మీరి సహజ గుణం. మీరు ఈ జన్మలో నేర్చుకున్నది కాదు, గత జన్మల నుంచి వచ్చిన స్వభావం.
మీరు చేసిన ఆ పుణ్యకార్యాలు ఇప్పుడు ఫలించడానికి సిద్ధమవుతున్నాయి. కానీ ఆ ఫలం మీకు నేరుగా డబ్బుగానో పేరుగానో రావాల్సిన అవసరం లేదు. మొదట మీకు రక్షణగా, ఆ తర్వాత అవకాశంగా, చివరికి స్థిరత్వంగా వస్తుంది. ఎన్నోసార్లు మీరు ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. తీవ్ర నష్టం జరగబోతున్న సమయంలో ఏదో ఒక కారణం వలన తప్పించుకున్నారు. ఇది అదృష్టం కాదు, ఇది గత జన్మ పుణ్యఫలం. ఇప్పుడు అదే పుణ్యం మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు దారితీస్తుంది. ఈ పుణ్యఫలం వలన మీ జీవితంలోకి వచ్చే వ్యక్తులు కూడా ప్రత్యేకమైన వారే. వారు మిమ్మల్ని మోసం చేయరు, కానీ నిజం చెప్పడానికి వెనకాడరు. మొదట అది కష్టంగా అనిపించినా తర్వాత కాలంలో అదే మీకు మేలు చేస్తుంది. ఇప్పుడు మీకు చేసే ప్రతి మంచి పని రెట్టింపుగా మీకు తిరిగి వస్తుంది. అలాగే చెడు ఆలోచనలకు కూడా వెంటనే ఫలితం వస్తుంది. అందుకే ఈ దశలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆలోచనలే మీ భవిష్యత్తును నిర్మిస్తున్నాయి. దేవుడి సంకేతాలు మీరు గుర్తించాల్సిందే. దేవుడు ఎప్పుడు కూడా నేరుగా మాట్లాడరు, సంకేతాల ద్వారా మాట్లాడతాడు. ఈ రాశి వారికి ఈ సంకేతాలు ఎక్కువగా వస్తాయి, కానీ మీరు వాటిని పట్టించుకోవడమే సమస్య. ఇప్పుడు మీరు గమనించాల్సిన సమయం వచ్చింది. ఒకే విషయం మళ్ళీ మళ్ళీ వినిపించడం, ఒకే ఆలోచన తిరిగి తిరిగి రావడం, ఒకే పేరు లేదా అక్షరం ఎదురవ్వడం, ఇవన్నీ సంకేతాలే. ఇవన్నీ యాదృచ్ఛికం అనుకుంటే మీరు పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. ఇటీవల మీరు చూసే కలలు కూడా ముఖ్యమైనవి. అవి భవిష్యత్తులో నేరుగా చూపించకపోయినా మీ మనసులోని భయాలు, ఆశలు, అవసరాలను బయట పెడతాయి. ఆ కలల్లోని కనిపించే భావాలను పట్టించుకోండి, అవే నీకు దారి చూపిస్తాయి. దేవుడిచ్చిన మరో సంకేతం ఆలస్యం. ఒక పని ఎంత ప్రయత్నం చేసినా జరగకపోతే అది మీకు ఇప్పుడే అవసరం లేదని అర్థం. అలాగే ఏ పని తేలికగా జరిగితే అది మీకు విధి అనుమతించిన మార్గం. ఈ సంకేతాలను మీరు గౌరవిస్తే జీవితం సులభంగా మారుతుంది. వాటిని నిర్లక్ష్యం చేస్తే అదే జీవితం భారంగా అనిపిస్తుంది. ఈ రాశి వారి విజయ రహస్యం ఇదే: దేవుడి సంకేతాలను గుర్తించడం, అది అనుసరించడం. శత్రువుల ప్రయత్నాలు ఎందుకు ఫలించవు? ఈ రాశి వారి జీవితంలో శత్రువులు లేరని కాదు, ఉంటారు. కానీ వారి ప్రయత్నాలు ఎక్కువగా ఫలించవు. కారణం, మీరు ప్రత్యేకంగా పోరాడకపోయినా మీకు దైవరక్షణ ఉండటం. మీ పైన అసూయతో, లోపలకు వ్యక్తులతో మీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నించారు. మాటలతో, నెగిటివ్ ప్రచారంతో, వెనుక నుంచి అడ్డంకులు పెట్టడం ద్వారా మీరు కుంగదీసినందుకు చూశారు. అయితే ప్రతిసారి ఆ ప్రయత్నం పూర్తిగా ఫలించకపోవడానికి కారణం మీ మౌనం. మీరు ఎదిరించకపోవడం బలహీనత కాదు, అదే మీ బలం. మీరు ప్రతీకారం కోరలేదు, న్యాయం దేవుడికి వదిలేశారు. అందుకే మీకు నష్టం జరగకుండా అదే శత్రువులు తమ మాటల్లోనే చిక్కుకుంటారు. ఇప్పటి దశలో శత్రువుల ప్రయత్నాలు పూర్తిగా బలహీనపడతాయి. వారు ఎంత ప్రయత్నం చేసినా మీ పైన ప్రభావం చూపలేరు. ఎందుకు అంటే మీ జీవితంలో దైవ నిర్ణయం అమల్లోకి వస్తుంది.
మీ మాటల శక్తి పెరిగే సమయం. ఇప్పటి వరకు మీరు చెప్పిన మాటలకు అంతగా విలువ తగ్గలేదని అనిపించవచ్చు. మీ సలహాలు పట్టించుకోలేదు, మీ అభిప్రాయాలను తేలికగా తీసుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. మీ దశలో పలికే మాటలకు బలం పెరుగుతుంది. మీరు చెప్పిన ఒక్క మాట ఎవరో ఒకరి జీవితం పైన ప్రభావం చూపుతుంది. మీరు కోరుకున్నది మాట రూపంలో బయట పెడితే అదే నిజమైన అవకాశం పెరుగుతుంది. అందుకే ఈ సమయంలో మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. కోపంతో కలిగిన మాటలు కూడా త్వరగా ఫలితం ఇస్తాయి. అలాగే సానుకూలంగా పలికిన మాటలు మీ అదృష్టాన్ని పెంచుతాయి. మీ నోటి మాటే మీ భవిష్యత్తుకు దిశను నిర్ణయించే స్థాయికి చేరుతుంది. మీకు ఒక వ్యక్తి అడుగు పెట్టగానే జరిగే మార్పు. మీ జీవితంలోకి ఒక వ్యక్తి అడుగుపెట్టిన వెంటనే మార్పు మొదలవుతుంది. ఆ వ్యక్తి పెద్దగా హడావిడిగా చేసేవారు కాకపోవచ్చు, కానీ అతడి ఉనికి మీ మనసులోని ఒక స్థిరత్వాన్ని కలిగిస్తుంది. ఈ వ్యక్తి రావడంతో మీరు ఇప్పటి వరకు మోస్తున్న భారాన్ని ఒక్కసారిగా వదిలేయగలుగుతారు. మీ ఆలోచనలు స్పష్టమవుతాయి. మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారో, ఎక్కడ మారాల్సిన అవసరం ఉందో అర్థమవుతుంది. ఈ వ్యక్తి మాటలు తక్కువగా ఉండొచ్చు, కానీ చెప్పిన ప్రతి మాట లోతుగా ఉంటుంది. అతని ద్వారా మీ జీవితం కొత్త దిశలోకి మళ్ళీ సూచనలు బలంగా ఉన్నాయి. మీరు తప్పక చేయాల్సిన జాగ్రత్తలు. ఈ దశలో మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మొదటిగా, మీ ప్లాన్లను అందరికీ చెప్పకండి. మీ ఆలోచనలు మౌనంగా ఉంచితే అవే బలంగా మారుతాయి. రెండవది, భావోద్వేగాలకు లోనై తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కొద్దిసేపు ఆగి ఆలోచిస్తే సరైన దారి కనిపిస్తుంది. మూడవది, నెగిటివ్ మాటలు చెప్పేవారిని దూరంగా ఉంచండి. ఈ సమయంలో మీ మనసు సున్నితంగా ఉంటుంది. ఎవరి మాటలు మీలో సందేహం కలిగిస్తే వారితో దూరం పెంచండి. ఈ చిన్న జాగ్రత్త మీను పెద్ద నష్టాల నుంచి కాపాడతాయి. హనుమంతుడి మంత్రంతో జీవితాన్ని రక్షణ. ఈ రాశి వారికి హనుమంతుడి కృప చాలా బలంగా పనిచేస్తుంది. ముఖ్యంగా భయం, సందేహం, శత్రు బాధలు ఉన్నప్పుడు హనుమంతుడిని స్మరించడం గొప్ప రక్షణను ఇస్తుంది. ప్రతిరోజు లేదా కష్టంగా అనిపించినప్పుడు హనుమంతుడి నామస్మరణ చేస్తే మీ మనసులో ధైర్యం పెరుగుతుంది. అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి. మీ మంత్రాన్ని మనసులో జపించండి. ఓం నమో భగవతే హనుమతే ప్రాణశక్తి ప్రదాయ నమః. ఈ మంత్రం మీ జీవితం పైన ఉన్న నెగిటివ్ ప్రభావాలను తగ్గించి మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీరు ఒంటరిగా లేరనే భావన బలంగా కలుగుతుంది. ఇదే ఈ రాశి వారి చివరి బలం. ప్రియమైన ఈ రాశి వారికి ఇంతవరకు మీరు శ్రద్ధగా విన్నారు అంటే ఇది దేవుడు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారని అర్థం. మీ జీవితంలోని ఇప్పటి వరకు జరిగిన ప్రతి సంఘటన యాదృచ్ఛికం కాదు.
అన్నిటికీ ఒక కారణం ఉంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు, కన్నీళ్ళు, మౌన పోరాటాలు అన్నీ ఇప్పుడు ఒక అర్థాన్ని సంపాదించుకుంటున్నాయి. ఇకపై మీ జీవితం నెమ్మదిగా కాకని ఖచ్చితంగా సరైన దిశలోకి మళ్ళుతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ మనసుకు లోపల తాకాయి అంటే అది మీ విధి మార్పు మొదలైందని సంకేతం. మీరు ఒంటరిగా లేరు, దైవశక్తి మీతో ఉంది. ఇప్పటి నుంచి మీరు చేసిన ప్రతి నిర్ణయం ఆలోచించి తీసుకోండి. భయాన్ని కాదు, నమ్మకాన్ని ఎంచుకోండి. మీపై మీరు నమ్మకం పెట్టుకున్న క్షణం నుంచి విధి కూడా మీ వైపు తిరుగుతుంది. ఈ వీడియో మీకు శక్తినిచ్చిందనిపిస్తే దయచేసి లైక్ చేయండి. మీ కుటుంబం, స్నేహితుల్లో ఎవరికైనా ఇది అవసరం అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి సత్యమైన లోతైన జ్యోతిష సమాచారానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీ జీవితానికి అవసరమైన సందేశాలు సమయానికి మీకు చేరుతాయి. మీ జీవితం మారే ఈ కీలక సమయంలో మీతో పాటు ఉండే కంపల్సరీగా మీకు మంచి జరుగుతుంది. మీకు మార్గం చూపించుతాడు. మీకు దైవాన్ని మీరు నమ్మినట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే ముందుకెళ్తారు. అన్ని పనులు సక్సెస్ఫుల్గా సాగిస్తారు. ఏదైనా సరే వెనక్కి వెళ్ళకుండా ముందుకే వెళ్తారు. అన్ని పనులను ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మీకు అన్ని ఆ దేవుడు సంకేతాలు పంపిస్తాడు. అన్ని రకాల సమస్యల నుంచి బయటపడేస్తాడు. అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. వీటన్నిటికీ మంచి సమాధానాలు దొరికే రోజు కాబట్టి భగవంతుడు మీ పక్షాన ఉన్నాడు అని మీరు ఎప్పుడు నమ్ముతారో అప్పుడే మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.